Anupoju Venkataramanamurthy, YSR Congress party senior లీడర్ని. అలాగే ఈవేళ ఈ సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం రాజమండ్రి ఎంపీ అయినటువంటి మార్గాని భరతరామ గారు రాజమండ్రి ఎంతో పురోభివృద్ధి చేస్తూ అలాగే విభిన్న కులాలకు అందరూ కూడా కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది. ఆ కమ్యూనిటీ హాల్ నిమిత్తం కూడా మా కులాన్ని కూడా ఒక కమ్యూనిటీ హాల్ కింద నిర్మాణానికి ఒక 15 సెంట్ల స్థలం ఇచ్చి ఉన్నారు. దీనికి ముఖ్య కారణం మరి భరతరామ గారు మా మీద చూపించిన అభిమానం కానీ ఆప్యాయత కానీ దానికోసం అనేసి ఈవేళ పత్రికాముఖంగా భరతరామ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి కొన్ని కొన్ని సమస్యల మీద కూడా మాట్లాడాల్సి వస్తుంది. మొన్న తెలుగుదేశంలో ఉన్న కొంతమంది విశ్వబ్రాహ్మణ సోదరులు కొన్ని కొన్ని విషయాల మీద 4 సంవత్సరాల నుంచి కూడా లేని ప్రభుత్వం ఈవేళ ఎలక్షన్ పేరు చెప్పి మీకు కమ్యూనిటీ హాల్ ఎలాగ ఇచ్చారనేసి కొంతమంది మా విశ్వబ్రాహ్మణ సోదరులు అనడం జరిగింది. అయితే దీనికి తార్కాణం కూడా ఈవేళ ఈ జీవో పేపర్ను కూడా మీ అందరికీ పత్రికాముఖంగా విలేకముఖంగా నేను తెలియపరుస్తున్నాను. ఇది జీవో కూడా ఇచ్చి ఉన్నారు. మాకు ఎన్నికలు కూడా ముందే ఇచ్చారు మాకు. ఇది ఎన్నికలకు సంబంధించిన విషయాలుగా వాళ్ళు తీసి పారేయడం జరిగింది. దానికి తోడు కూడా మా సోదరులు కొంతమంది ఏమంటారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది అభూత కల్పన చేస్తున్నారు వీళ్ళు, ఇవన్నీ కూడా ఈ స్థలాలన్నీ కూడా ఎలక్షన్ సంబంధించిన స్టంట్ కింద మాట్లాడుతున్నారు అని స్టంట్ చేస్తున్నారనేసి చాలా మంది సోదరులు విమర్శ కూడా చేస్తున్నారు. దానికి తార్కాణం కూడా ఏమిటంటే చాలా మంది విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ 90% తెలుగుదేశం సపోర్ట్గా ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఎవరు లేరని చెప్పి వాళ్ళకి మాట్లాడడం జరిగింది. నేను ఒక విషయం జ్ఞాపకం చేస్తాను మీ అందరికీ. ఏం చేదంటే మీరు 90% విశ్వబ్రాహ్మణులు తెలుగుదేశం సపోర్ట్ చేస్తే ఆనాడు కోటి వెంకట్రావు గారిని తెలుగుదేశం చేతి కార్పొరేటర్గా పోటీ చేయించి మీరు ఇదే విశ్వబ్రాహ్మణులు ఎందుకు ఓడించారు? మరి 90% అప్పుడు ఎందుకు నెగ్గలేదు కోటి వెంకట్రావు గారు? దీనికి సమాధానం చెప్పాలి మీరు. ఈ 90% తెలుగుదేశానికి విశ్వబ్రాహ్మణుడు ఉన్నప్పుడు విశ్వబ్రాహ్మణుడిగా కోటి వెంకట్రావు గారిని సీట్ ఇచ్చినప్పుడు మీరు కోటి వెంకట్రావు గారిని ఎందుకు మీరు ఆయన ఓడించారు? మరి ఈ 90% విశ్వబ్రాహ్మణుడు తెలుగుదేశం ఏమైపోయారు?
అంటే ఎవరో స్లిప్ రాసి ఇచ్చేస్తుంటే ఆ స్లిప్ మట్టుకు విలేకరుల సమావేశం ముందుకు వచ్చేసి ఏదో మాట్లాడుతున్నట్టు కుదురుతుందా? వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఇప్పుడు నా రాజకీయ పార్టీలను కూడా వాస్తవాలు మాట్లాడుకోవాలి. మనం మాట్లాడుకునేటప్పుడు అది సత్యమా అబద్ధమా అనేది కూడా మనం నిర్ణయం తీసుకోవాలి. మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు? మీరు తెలుగుదేశం తరపున 90% అన్నప్పుడు ఇంక వైఎస్ఆర్ పార్టీలో ఎవరు లేరా? అసలు తెలుగుదేశం తరపున ఏం చేశారు? మనం ఏం సాధించారు విశ్వబ్రాహ్మణులకి? మీరు ఏదైనా సాధించారు విశ్వబ్రాహ్మణ ఫలానా ఫలానా విశ్వబ్రాహ్మణ అంతా ఇలా సాధించారని చెప్పి తెలియజేయండి. గతంలో పార్లమెంట్ ఎంపీగా నిల్చున్నప్పుడు భర్త గారు కానీ సూర్యప్రసాద్ కానీ ఒక విషయం చెప్పారు మాకు, మీకు కమ్యూనిటీ హాల్ ఇస్తాం మీకు అని చెప్పారు. చెప్తే మేము ఏమన్నామంటే వారు ఒక సమావేశం ఏర్పాటు చేయండి, మీ వాళ్ళందరూ నాయకులు మీరు చెప్తారు. మేము ఒకటి అన్నాం, మీరు సమావేశం మీరు చెప్పొద్దు, మీరు పెట్టొద్దు, మేము పెట్టుకుంటాం సమావేశం, మేము భోజనం ఏర్పాటు చేసుకుంటాం, మేము మీ థియేటర్ కూడా మేము పెట్టుకుంటాం, మా జనాన్ని చూపిస్తాం, మా కమ్యూనిటీ హాల్ కావాలని ఆదాయాలు ఎలక్షన్ ముందు మేము వాళ్ళు కోరడం జరిగింది. భర్తరామ గారిని సూర్యప్రసాద్ గారిని వాళ్ళు ఒకటే అన్నారు, మీకు ఎందుకు మీ 5 సంవత్సరాల్లో మీ కమ్యూనిటీ హాల్ ఇచ్చి కమ్యూనిటీ హాల్ స్థలాన్ని కానీ దాని నిధులు కానీ సమకూర్చే బాధ్యత మాది అనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. వారు అంచేత ఏంటంటే ఇలా వాస్తవాలు మాట్లాడుకోండి. మీకు తెలుగుదేశంలో ఎంతమంది ఉన్నారు, కాకా వైఎస్ఆర్లో ఎంతమంది ఉన్నారు అది చెప్పకూడదు. అది మీరు ఇవాళ తెలుగుదేశానికి కానీ వైఎస్ఆర్ కానీ ఇంకో పార్టీ కానీ ఓటు వేయడం అభిమానం ఉందంటే ఆ ఓటు దానికి వేస్తారు కానీ బలవంతంగా మీరు ఓటు వేయించలేం కదా. అది ఒక నిర్ణయించుకోండి మీరు అందరూ. ఈవేళ రాజకీయ పార్టీలు అన్ని కూడా ఓట్లు అడుగుతారు, వచ్చి మన దగ్గర వచ్చి అడుగుతారు. వచ్చినప్పుడు మీకు ఇష్టమైన పార్టీకి ఓటు వేసుకుంటారు వాళ్ళు. అంటే మా కులం 90% ఉంది, 50% ఉంది అని చెప్పడం మీరు వాస్తవ పద్ధతి కాదు. అది సాంప్రదాయం కాదు. ఏ రాజకీయ నాయకుడికైనా సరే, ఏ కుల నాయకుడికైనా సరే ఎవరి ఇష్టం వాళ్ళదే. నువ్వు మద్దతు 90% ఉందంటే కుదురుతుంది అది. ఇంకా మీ ఆఖరి వెనకాల అవ్వలేదా? అసలు తెలుగుదేశం పార్టీ సంబంధించిన విషయాల్లో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మీరు ఏదన్నా సాధించగలిగారా విశ్వబ్రాహ్మణులకి? ఈ సభాముఖం కోరుతున్నాను నేను మిమ్మల్ని అందరినీ. నేను congress పార్టీలో ఉన్నప్పుడు రోడ్డు ప్రకాష్ గారు నేను విశ్వబ్రాహ్మణులకి ఎంతో నేను ఇది చేశాను. నేను బ్యాంకు లోన్లు కానీ మన రాంగిస్తా తీయడానికి ఇల్లు కానీ కూడా నేను మన విశ్వబ్రాహ్మణుకి ఎంతమంది ఇప్పించాను. ఎప్పుడు చెప్పుకోలేదే నేను 90% ఉన్న విశ్వబ్రాహ్మణులు చెప్పుకోలేదు. నేను ఎప్పుడు సమాజం పెట్టలేదే. ఒక మంచి పని చేస్తే అది ప్రజలు చెప్పుకోవాలా. మీరు మీడియా ముందుకు వచ్చేసి మీ ఇష్టం వచ్చిన మాట్లాడితే కుదరదు. అది ఈవేళ వరదరామ గారు రాజమండ్రిలో ఎంతో ఘనమైన కార్యక్రమాలు చేస్తున్నారు. మన కళ్ళ గడ్డ కనబడుతుంది. అంచేత మా మధ్యలో మేము విశ్వబ్రాహ్మణుల్లో ఉన్న మధ్య చాలా మంది వరకు కూడా మేము భరతరామ గారిని ఆయన విజయం సాధించడంలో కొడుకు మనం
ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, అన్న పెద్దలు అనుభవ వెంకటరమణ గారు చెప్పారు. దేనికంటే మరి మొన్న తెలుగుదేశం పార్టీ తరపు నుంచి Ysrcp ని బాగా విమర్శించారు. అది విమర్శించడం కరెక్ట్ కాదు. విమర్శించాలి. ఎందుకు విమర్శించాలి? మీరు ఏదైనా చేసి ఉంటే మీరు విమర్శించిన దానికి మీరు అర్హులు. మీరు ఏం చేయలేదు. పార్టీ పెట్టి నాకు తెలుగుదేశం పార్టీ పెట్టి 40 సంవత్సరాలు అయితే మీరు 50 సంవత్సరాలు అని చెప్తున్నారు. అంటే పార్టీ పెట్టక ముందు 10 సంవత్సరాలు పెద్దది, అదే మీ పెద్ద అబద్ధం. ఏమండి, మీరు పార్టీ 10 సంవత్సరాలు అబద్ధం ముందుకు వెళ్ళిపోతున్నారు. మీ నాయకులు ఏమంటారంటే సైకిల్ పోవాలి అంటారు. మీరు కూడా అలాగే ఈ తెలుగుదేశం పెయిడ్ ఆర్టిస్టులు ఒక 2 పుంజులు కూర్చున్నారు. ఈ 2 పుంజుల్లోని ఒక కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే భరతరామ్ గారు పార్టీ 25% కమిషన్ తీసుకుంటున్నారు, దాంతోనే చీరలు పంచి పెడుతున్నారు, అవి చేస్తున్నారని. తప్పుడు మాటలు మాట్లాడకండి. ఎందుకంటే వాస్తవం మాట్లాడండి. ఫ్లైఓవర్ అనేది మన రాజమండ్రి వాంఛలకే కాదు, చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరికీ కూడా చిరకాల వాంఛ. అలాంటి వాంఛని ఈ రోజు నెరవేరుస్తుంది మన మార్గాని భరతరామ్ గారు. ధన్యవాదాలు తెలపండి, కృతజ్ఞతలు తెలపండి, ఏడకండి. ఎందుకంటే మంచి పని చేసిన వాళ్ళు ఎవరైనా సరే గౌరవించాలి, గుర్తించాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు సంక్షేమ పథకాలు ఎన్నో ఇచ్చి పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆశాజ్యోతిగా నిలబడ్డారు. ఆయన కులం చూడలేదు, మతం చూడలేదు, రాజకీయాలు చూడలేదు, రాజకీయం చేయలేదు. అర్హత ఉన్న ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ప్రతి వృద్ధుడికి పెన్షన్ అందుతుంది. ఈ రోజున 3,000 రూపాయలు పెంచుకుంటూ పోతున్నారు. అలా పెంచుకుంటూనే 3,000 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. ఆడవాళ్ళకి 45 సంవత్సరాల నుండి మహిళలకు చేయూత 18,750 రూపాయలు ఇస్తున్నారు. అసరా, తర్వాత కాపు నేస్తం, ఇలా చెప్పుకుంటూ పోతే చెప్పిన నా పథకాలు నవరత్నాలు 9 అయితే చెప్పకుండా 100 చేశారు. మీ బాబు దొంగపోటు బాబు, ఎన్నిపోటు బాబు 600 హామీలు ఇచ్చి 6 హామీలు కూడా నెరవేర్చలేని ఘనత మీ తెలుగుదేశం పార్టీకి చెందిందని చెప్పి నేను ఈ పార్టీ పీతలందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదే విధంగా మరి ఆదిరెడ్డి ఫ్యామిలీ కోసం ఎంతో ఘనంగా చెప్తున్నారు. అదే విధంగా మరి ప్రెసిడెంట్ పదవి తెలుగుదేశం పార్టీలో అంటే తెలుగుదేశం పార్టీలో ప్రెసిడెంట్ పదవులని అయ్యని ఇవన్నీ ఎన్నో గౌరవాలు ఇస్తున్నారని చెప్పి అంటున్నారు. ఏ రోజు ఎవరికి ఇచ్చారండి? 40 సంవత్సరాల్లో ఏమన్నా ఒక కమ్యూనిటీ కాదు, కమ్యూనిటీ కాదు అడుగు మొక్కని సంపాదించారా మన విశ్వబ్రాహ్మణులకి? గతంలో గోవింద బుచ్చి చౌదరి గారు దస్తావేజులో కప్పలు పట్టిన స్కూల్ ఉన్న స్కూల్లో మీకు కమ్యూనిటీ అని చెప్పి తీసుకెళ్లారు. అందరూ కలిసి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత వాళ్ళు పొమ్మని తన్నేశారు, పరిగెట్టుకు వచ్చేసాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన కమ్యూనిటీలు గుర్తు ఏ రాజకీయ నాయకులకి గుర్తులేదు. మహానేత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మనోళ్ళు, మన అన్న అనుభవ రామన్నయ్య గారు మన వాళ్ళకి ప్రత్యేకించి 20 ఇల్లు పైన తెచ్చి ఇచ్చారు. అదేవిధంగా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ రోజు మనకు విశ్వబ్రాహ్మణులకే కాదు అన్ని కులాలకి కూడా పక్కా ఇల్లు, స్థలాలు, ఇల్లు కట్టుకోవాలని డబ్బులు అన్ని ఇచ్చి చేస్తున్న మంచి పరిపాలన చేస్తున్నారు. దానికి అనుసంధానంగా మన ఎంపీ మార్గాని భరతరామ్ గారు మన విశ్వబ్రాహ్మణులకు పెద్దపీట వేశారు. పెద్దపీట వేసి 15 సెంట్లు భూమి ఇవ్వడం అంటే అది మామూలు సామాన్యంగా చెప్పుకునే విషయం కాదు. ఆయన భూమి ఇచ్చింది కాకుండా దానికి మళ్ళీ మనకి కట్టుకోవడానికి కూడా సహాయ సహకారాలు అందిస్తానని కూడా మనకి హామీ ఇచ్చారు. అలాంటి మహానుభావుడికి మన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకోవాలి. మరి మంచి పాలన చేస్తున్నారు. రానున్న రోజుల్లో మరి ప్రత్యర్థి అయినటువంటి అవతల ఆదిరెడ్డి వాళ్ళ మీద మన భరతరామ గారు 50,000 పైచిలుకు ఓట్లతో ఈ విశ్వబ్రాహ్మణులు నెగ్గిస్తారని కూడా సహాయ సహకారాలు అందిస్తారని కూడా నేను పత్రికా మీడియాగా నేను చెప్తున్నాను. ఇప్పుడు మొన్న అన్నారు విశ్వబ్రాహ్మణులు 90% తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఈ ఇక్కడ కూర్చున్న విశ్వబ్రాహ్మణులు చూస్తే తెలుస్తుంది 90% ఇటువైపు ఉన్నారనేది అందరూ తెలుసుకుని కోరుతున్నాను. పార్టీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు లక్కోజు వీరభద్రరావు, నగర విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షుడిని. ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం రాజమండ్రి ఎంపీ అయినటువంటి గౌరవనీయులు మార్గాని భరతరామ్ గారు రాజమండ్రిలో వివిధ కులాలకి కమ్యూనిటీ హాల్స్ నిమిత్తం స్థలాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మా విశ్వబ్రాహ్మణ కులానికి కూడా ఒక కమ్యూనిటీ హాల్ 15 సెంట్లు ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం మాకు జీవో ఇచ్చారు. వారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి ఈ రోజున పత్రికా విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. ఇందులో Ysrcp ముఖ్య నాయకులు అనుభవ వెంకటరమణ గారు, గుంటముక్కల రాజు గారు, తర్వాత కుమ్మోజు దుర్గారావు గారు, ధవళేశ్వర రవిశంకర్ గారు, లక్కోజు ఓంకార్ గారు, వీళ్ళందరూ కూడా పాల్గొని గౌరవనీయులు మార్గాని భరతరామ్ గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. Thank you. Thank you.
మిత్రులందరూ కూడా నమస్కరించుకుంటూ, మా విశ్వబ్రాహ్మణ పెద్దలందరూ కూడా నమస్కరించుకుంటూ, జై విశ్వకర్మ. ఈరోజు మేము గతంలో 2019లోనే అందరం కూడా సమావేశమై, నా పేరు ధవళేశ్వర రవిశంకర్, తూర్పుగోదావరి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ కన్వీనర్. అయితే 2019లోనే మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా మా పెద్దలంతా కూడా ఇప్పుడు ఎవరైతే వచ్చారో అంతకన్నా ఎక్కువగా వచ్చి ఇప్పుడు కూడా అదే విధంగా హాజరవడం జరిగింది. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు Ysrcp పార్టీ గురించి ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు. కానీ మా పంచవృత్తులు విశ్వబ్రాహ్మణ సంఘానికి సంబంధించినటువంటి పంచవృత్తులు కూడా 90% మధ్యతరగతి, బిలో మధ్యతరగతి వాళ్ళు. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాలన్నీ కూడా సంపూర్ణంగా అందుతున్నాయి. వాళ్ళంతా కూడా సంతృప్తిగా ఉన్నారని చెప్పి మేమంతా కూడా భావిస్తా ఉన్నాం. అలానే మరి భరతరామ్ గారు కూడా ఇక్కడ రాజమండ్రి నగరాన్ని ఎంతో సుందరీకరణ చేయడమే కాకుండా మా విశ్వబ్రాహ్మణులకి ఎక్కువ మంది మా వాళ్ళంతా కూడా ఆయనతోనే ఉంటూ మరి రాజకీయంగా ఎదగాలని చెప్పి ఉద్దేశంతో ఆయన అనేక రకాల అవకాశాలు ఇస్తున్నారు. మరి అదే కాకుండా రీసెంట్ గా మాకు దాదాపు 700 గజాల చిల్లర పైచిలుక మరి స్థలాన్ని మా కమ్యూనిటీ హాల్ కేటాయించి ఆయన మాకు ఎంతో పెద్దపీట వేసి ఉన్నారు. మరి ఇవన్నీ కూడా గమనిస్తే రేపు పొద్దున్న రాబోయే కాలంలో మేమంతా కూడా ఆయనకు అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా రేపు రాబోయే కాలంలో ఎలక్షన్ నిమిత్తం ఏది మాట్లాడాలనుకుంటున్నా ఏం చేసినా మరి ఇండస్ట్రియల్ కారిడార్లే కావచ్చు, ఫిషింగ్ హార్బర్లే కావచ్చు, మరి అన్నిటికి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో హాస్పిటల్స్ కావచ్చు, మరి అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ బాగా అభివృద్ధి చెంది మనకు అనుకూలంగా ఇస్తున్నారు. దీన్ని మనం కాదనుకుని రేపొద్దున్న ఓట్లు మనం వేయకుండా ఉంటే కనుక రేపొద్దున్న మనం మన చెట్టుని మనమే నరుకున్నట్లు లెక్క. మనం ఇవన్నీ కూడా డెఫినెట్ గా రేపు పొద్దున్న ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంగా నడిపించాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి మనంతా కూడా అండదండలుగా ఉండి రేపు పొద్దున్న అన్ని రకాల కూడా సహాయ సహకారాలు మన విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుంచి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
4 రోజుల క్రితమే తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూర్చుని మా కులంలోనే కొంతమంది విశ్వబ్రాహ్మణులంతా మా వెనకే ఉన్నారు అని చెప్పడం మాకెంతో బాధ కలిగింది. కారణం ఏంటంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా కూడా రాజశేఖర రెడ్డి గారితో ప్రయాణం చేసాం మేమంతానే. ఆయన హయాంలో మేము పదవులు చేసాం. ఏదో ఒక కార్పొరేటర్ చేసి, ఒకళ్ళిద్దరు కార్పొరేటర్ చేసి వైఎస్ఆర్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారి పార్టీ ఏమీ చేయలేదు విశ్వబ్రాహ్మణులకు అన్నారు. మాకు పదవులు వస్తే మేము ఎంతోమంది విశ్వబ్రాహ్మణులకు సహాయ సహకారాలు చేసాం. మేము ఏ రోజు ఇలాగ మీటింగ్లు పెట్టి నేను ఒక 20 ఇళ్ళు ఇప్పించాను, 100 ఇళ్ళు ఇప్పించాను అని మేము చెప్పుకోలేదు. కారణం ఏంటంటే ప్రజలు చెప్తున్నారు, మాలో ఉన్న విశ్వబ్రాహ్మణులు పేద వర్గాల్లో ఉన్న వాళ్ళందరినీ చెప్తున్నారు, పలానా ఇల్లు ఓంకారం ఇప్పించాడు, పలానా ఇల్లు గుంటముక్కల రాజు ఇప్పించాడు, పలానా ఇల్లు అనుపోజు రావణ గారు ఇప్పించాడని. మీరు ఏ రోజునైనా అంత ధైర్యంగా చెప్పగలరా? మీ హయాంలో ఏమైనా జరిగిందా? జరగలేదు. పైపెచ్చు ఎవరినో మెప్పించడం కోసం అందరూ కూర్చుని 90% మంది మా వెనకాల ఉన్నారంటున్నారు. నాయకులు చెప్తే ఎలాగా? ఈ కులంలో ఉన్న పేద వర్గాల దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పాలి, పలానా పని మేము చేసాం, అందుకనే మా నాయకుడు పలానా అతను అని నాయకుడు చెప్తే కులంలో ఉన్న వాళ్ళు హర్షించరు. రెండో విషయం, నేను సారంగధర్ గుడి చైర్మన్ చేశాను. రాజశేఖర రెడ్డి గారు భుజస్కంధాలతో నెగ్గిన పార్టీలో అనుపోజు రమణ గారు సీఎం సంతకం పెట్టి ఫైల్ మీద సంతకం పెట్టి దానికి డైరెక్టర్ చేశారు మార్కండేయ స్వామి గుడికి. అలాగే రాధాకృష్ణ ఆయన ఒక పందిరి మహాదేవుడు దానికి డైరెక్టర్ చేశారు. మాకు ఈ పదవులు వచ్చిన తర్వాత మేము అందరికీ సహాయ సహకారాలు చేసాం. నేను నివసిస్తున్న మల్లికార్జున నగర్లో మా వాళ్ళే ఎక్కువ మంది. ఆ పేట మా మామయ్య గారు తీసుకొచ్చారు మల్లికార్జున నగర్ అంతా 90% మా విశ్వబ్రాహ్మణులే. ప్రతిరోజు ప్రతి విశ్వబ్రాహ్మణులు నా దగ్గరికి వస్తారు, ప్రతి పని చేయించుకుంటారు. నేను ఏ రోజుని గ్రూపుల్లో పెట్టడం కానీ, పాత్రికేయుల మిత్రుల సమక్షంలో కానీ చెప్పడం కానీ ఇప్పుడు వచ్చి జరగలేదు. వాళ్ళే తెలుసుకుంటారు. వాళ్ళు అడగండి, మల్లికార్జున ఏరియాలో ఎవరి దగ్గరకు వస్తారు, వాళ్ళ నాయకులని చెప్పుకుంటారు. నేను నాయకులని, నేను ఏ రోజున కూడా పార్టీలో మీ అందరికీ తెలుసు, నేను నాయకుని అని చెప్పను. నేను వచ్చి కార్యకర్తని వెనకాల కూర్చుంటాను. నా కులం వాళ్ళకి ఏదైనా కావాలంటే భరతరామ్ దగ్గరికి వెళ్తాం. అంతకుముందు సూర్యప్రకాష్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు భరతరామ్ గారి దగ్గరికి వెళ్తున్నాం. చెప్పిన వెంటనే మా కులస్తుడికే మొన్న 5 లక్షల రూపాయలు సీఎం గారి చేత సంతకం పెట్టించి ఆయన వైద్యానికి ఇప్పించారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను లిస్ట్ కూడా రాసుకుని వచ్చాను. ఎందుకనంటే ఖండించాలి ఈ విషయం. కులం అంతా మా వెనకాల ఉందన్నది మాకు బాధ కలుగుతుంది. ఎందుకంటే ఇన్ని పనులు మేము చేసి పెట్టి మేము ఏ రోజున ప్రెస్ ముందుకు రాకుండా మేము అలాగే వెనకాల ఉంటే ఏమీ చేయకుండా వచ్చి కులం అంతా మా వెనకాల ఉందంటే నాకైతే వ్యక్తిగతంగా చాలా బాధగా ఉంది. మా కులంలోనే వాళ్ళే అన్నారు. 43వ వార్డులో వార్డు బాధ్యత నాకు అప్పచెప్తున్నారు భరత్ గారు. నువ్వు చూడు, పబ్లిక్ అంతా నీ దగ్గరకు వస్తుంది, నేను ఒక విశ్వబ్రాహ్మణిగా నాకు బాధ్యతలు అప్పచెప్తున్నారు. నాకు సరైన ఇది లేక, టైం లేక నేను ఆ బాధ్యతలు తప్పున అయినా సరే నాకే అప్పచెప్పారు. ఒక బాధ్యత, అది కార్పొరేటర్ బాధ్యత, కార్పొరేటర్ ఈక్వల్ టు ఒక బాధ్యత అప్పచెప్పడం అంటే. అలాగే చెప్పుకుంటూ పోతే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రౌతు నేను వాంబేళ్ళు పేపర్ మిల్ దగ్గర ఇప్పించాను మా కులస్తులకి. రమణ గారు ఇప్పించారు, రాజు ఇప్పించాడు, దుర్గ ఇప్పించాడు. మా కులం వాళ్ళు ఎవరు వెళ్ళినా సరే సూర్యప్రకాష్ గారు చేసి పెట్టేవారు. అలాగే ఇప్పుడు భరతరామ్ గారు చేస్తున్నారు. భరతరామ్ గారు నెగ్గుతారు అని రూఢి అయిపోయే సర్వేలు కూడా చెప్తుంటే ఏదో రకంగా ఆయనకి మా కులం ద్వారా పడుతున్న ఓట్లు ఆఫ్ చేయడానికి ఈ రకమైన ప్రెస్ మీట్లు పెట్టి ఇబ్బంది పెట్టాలి అన్న ధోరణిలో వాళ్ళు వెళ్తున్నారు. అది కరెక్ట్ విషయం కాదు, మేము ఖండిస్తున్నాం ఖచ్చితంగా.
ఎన్నికలకు ముందు ఇచ్చే పట్టాలు కానీ ఇవన్నీ కానీ పట్టాలు ఇవన్నీ చెల్లవు.
ఒక యుక్తి పట్టా ఇచ్చిన తర్వాత ఇవ్వకపోతే రేపు పొద్దున్న వెళ్ళి అడిగితే ఒక ఎంపీ స్థానంలో ఉన్న యుక్తి సమాధానం చెప్పకుండా ఎలా తప్పించుకుంటారండి?
కోర్టు చెప్పిందండి అవి చెల్లవు అని.
అది కాదండి, మొన్న పట్టాలు ఇచ్చారు కదా, 314 కోట్ల రూపాయలు సీఎం గారి చేత సంతకం పెట్టించి కలెక్టర్ గారి ఖాతాలోకి ట్రాన్స్ఫర్ చేసి పట్టాలు ఇప్పించారు ఆ భూమి కొని. అది ఎలా చెల్లుబాటు కాదండి
హైకోర్టు చెప్పిందండి, నేను చెప్పడం కాదు. హైకోర్టు అలాంటివి.
మీకు? అంతకుముందు హామీ పత్రాలు ఇచ్చిన దాని గురించి చెప్పినట్టున్నారు.
ఎన్నికల కోర్టు ముందు హడావుడి.
లేదు లేదు, 314 మీరు మాకంటే మీకే ఎక్కువ తెలుస్తుంది.
ఈ భూమి కొనిచ్చినవి కాదు.
కలెక్టర్ గారి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యి 314 కోట్ల రూపాయలు రిలీజ్ అయిన తర్వాత రైతులకు వెళ్ళి ఆ భూముల్లోనే ఇప్పుడు సర్వే చేసి ప్లాట్ల కింద డివైడ్ చేస్తున్నారు. అది బోగస్ అనడానికి ఎలా సరిపోతారండి? అలా ఉంది ఒక విషయం. తర్వాత ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడేమో ఈ కమ్యూనిటీ హాల్ గురించి ప్రయత్నం చేయదు, అధికారంలో లేనప్పుడేమో మేము ప్రయత్నం చేస్తున్నాం, మాకు ఎలా జరిగింది అలాగే జరిగింది అన్నారు. ఈ వాస్తవాలు ఈ ప్రెస్ ఈ మీడియా ద్వారా విశ్వబ్రాహ్మణ సోదరులు అందరూ గమనించి భరత్ గారిని జగన్ గారిని కూడా అత్యధిక మెజారిటీతో నెగ్గించాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ వారికి నమస్కారాలు తెలియజేసి విరమిస్తున్నట్టు.
మా విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ ఎలక్షన్ ముందు ఏదో అట్టహాసంగా జీవో ఇచ్చారని చెప్పి మా విశ్వబ్రాహ్మణ సోదరులు కొంతమంది చెప్తున్నారండి. ఇది గత 3-4 సంవత్సరాల నుంచి కూడా భరత్రామ్ గారు మా కమ్యూనిటీకి సంబంధించిన వనభోజనాలు జరిగేటప్పుడు మీరు సైట్ చూసుకోండి, నేను బిల్డింగ్ కట్టించేస్తాను అని చెప్పి ఆయన ప్రతి సంవత్సరం కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది. మా విశ్వబ్రాహ్మణ సోదరులకే స్థలం దొరక్క మేము తిరిగి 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 తిరుగుతూ ఉంటే ఆయనే చొరవ తీసుకుని ఓ సైట్ చూసి ఎంపీ ఫండ్స్ నుంచి కూడా కొద్ది ఫండింగ్ రిలీజ్ చేసి మీ కమ్యూనిటీ కట్టించి నేను కంపల్సరీ ఇస్తాను అని చెప్పి 15 సెంట్లు సైట్ ని ఆయన శాంక్షన్ చేయడం జరిగిందండి. ఇది బోగస్ సైట్ అని చెప్పి కొంతమంది ప్రచారం చేస్తున్నారు. ఇది ఒక కలెక్టర్ స్టాంప్ వేసి సంతకం పెట్టి రిలీజ్ చేసిన జీవో అండి. ఇది బోగస్ ఎందుకు అవుద్ది? అలాగే మోరంపూడి ఫ్లైఓవర్, ఇది 5 ఫ్లైఓవర్లు రావాల్సిన ఫ్లైఓవర్ ని ఒక ఫ్లైఓవర్ మాత్రమే తీసుకొచ్చానన్నారు. గత ప్రభుత్వం మీదే కదా, ఆ ప్రభుత్వంలో 5 ఫ్లైఓవర్లు రావడానికి మీరు ఏం చేశారు అంటే మీరే అడ్డుకున్నారా? ఇప్పుడు వచ్చిన ఫ్లైఓవర్ ఎంత చిన్న ఫ్లైఓవర్ వచ్చిందని చెప్పి మీరు అంటున్నారు. మీరు రండి, ఆ ఫ్లైఓవర్ కూడా మీరు తేగలిగారా అని చెప్పి మేము ఈ మీడియా ముందు అడుగుతున్నాం. ఇంకోటి, ఏదో 4 పొగటి బళ్ళు పెట్టారు అలాగే ఎలాగని చెప్పి కొంతమంది మా సోదరులు అంటున్నారు. అక్కడికి మీరు వెళ్ళి చూస్తే 4 పొగటి బళ్ళు పెట్టారు, అక్కడ ఏం జరుగుతుందో మీకు తెలుస్తుంది. అక్కడ ఎంతమంది జీవనోపాధి కలిగిందో, అక్కడ ఎంతమంది ఫ్యామిలీస్ వచ్చి సాయంత్రం మాటలు ఆటో వైపుగా కూర్చుని వాళ్ళ కాలక్షేపం చేస్తుందో మీకు తెలుస్తుంది. ఇవన్నీ కూడా తెలుసుకోవాలని మీరు రాజమండ్రి ఎంత అభివృద్ధి చెందిందో, ఇప్పుడు పూర్వం గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఎంతమంది లబ్ధి పొందారు, ఎంతమంది మొన్న 25,000 ఇళ్ల పట్టాలు ఒక సింగిల్ డేలో రిలీజ్ చేయడం కూడా జరిగింది. మనకి ఈ స్థలం కేటాయించిన భరత్ గారికి మనం కృతజ్ఞతలు తెలుపుకోవాలి. కానీ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడకూడదు. నెక్స్ట్ ఇంకొకరు మాట్లాడుతూ మా సంఘంలోనే కొంతమంది కుప్పగంతులు వేస్తున్నారు, అటు ఇటు పరుగులు వేస్తున్నారు అంటున్నారు. ఏమండి, అందరూ కూడా సమానులే. ఇక్కడ ఒక చిన్న పెద్ద అవ్వచ్చు, కానీ మనం మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆ గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుని మాట్లాడుకుంటే చాలా బాగుంటుంది. చిన్నవాడిని అంత తప్పులు మాట్లాడుతుంటే క్షమించండి.